నమస్తే, welcome to Bharathi's world. మీ అందరికీ దేవీ నవరాత్రులు శుభాకాంక్షలు. దేవీ నవరాత్రులు మూడో రోజు కాబట్టి శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణ. ఈ అలంకరణ సందర్భంగా అమ్మవారి చిత్రపటాన్ని ఉంచుకొని మనం అలంకరణ చేసుకోలేం కాబట్టి ఇంట్లో కుదిరితే చేసుకోవచ్చు. అందుకని పటాన్ని ఉంచుకొని అమ్మవారికి కుంకుమ, గంధం, అక్షింతలు, తాంబూలం సమర్పిస్తున్నాను. అమ్మవారికి నైవేద్యం చేస్తున్నాను. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, మిరియాలు కొంచెం దోరగా వేయించుకొని కొంచెం నువ్వులు అవి కూడా వేగిన తర్వాత కరివేపాకు కొంచెం వేగిన తర్వాత బరకగా మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి. నెయ్యి వేసి నెయ్యిలో పోపు దినుసులు అవన్నీ వేసి ఉంచుకొని కరివేపాకు అన్నీ వేసి మనం మిక్సీ పట్టుకున్న పొడిని కూడా వేసి తర్వాత రైస్, ఈ రైస్లో కొంచెం సాయిపప్పు కూడా వేసి వేయించుకుంటే నోటికి కమ్మగా ఉంటుంది. ఇలా అంతా కలిపేసుకొని నైవేద్యం చేశాను. ఈరోజు అన్నపూర్ణాదేవి అలంకరణ కాబట్టి ఏ రోజు అలంకరణ ఆ రోజు అన్నపూర్ణాదేవి అష్టోత్తరనామాలు, అన్ని అవతారాలు అష్టోత్తరనామాలు ఉంటాయి. ఒక్కో రోజు ఒక్కో అవతారం అనుకొని మనస్ఫూర్తిగా పూజ చేసుకొని నైవేద్యం సమర్పించేశాను. ధూపదీప నైవేద్యాలు హారతి ఇచ్చేస్తున్నాను. మూడో రోజు అలంకరణ మనసులో అనుకొని మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చుతుంటే please like, subscribe. Thank you.